ఓం సత్యానంద స్వరూపాయ బోధైక సుఖకారిణి నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధి సాక్షిణే. ఓం శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులైన సత్యానంద మహర్షుల వారికి, బ్రహ్మానంద తీర్థ స్వాముల వారికి, శ్రీహరి తీర్థ స్వాముల వారికి, ఇచ్చట ఆసీనులై ఉన్న మాతృపితృ స్వరూపులందరికీ పూర్వక సుమాంజలు అర్పిస్తూ, ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజు. ఎందుకంటే గురుదేవుని పాదాలు ప్రత్యేకంగా పూజించే యోగ్యము లేకున్నా వారు నడిచినటువంటి, వారు స్పర్శించినటువంటి, వారి శక్తి దారపోసినటువంటి పాదాలను పక్కకు పడున్నా కానీ ఈరోజు మన కొరకే అక్కడ పక్కకు పడున్నా కానీ ఒకటి రుచిపోయింది, ఒకటి మంచిగుంది. అటువంటి దాన్ని తెచ్చి శ్రీనివాసు గారు కొత్త వాటి లెక్క తయారు చేయించడం జరిగింది. దీనికి మన భక్తులందరూ కూడా భువనేశ్వర్ గారు, మీనయ్య గారు పిలవగానే సంతోషంగా ప్రేమతో అందరూ చెప్పలేను, చెప్పిన వాళ్ళందరూ తప్పకుండా వచ్చారు. ఎందుకు చెప్పలేదంటే ఇప్పుడు వచ్చి మళ్ళా 1 తారీఖు నాడు గీత జయంతి, మళ్ళా ఈ వచ్చే ఆదివారము యజ్ఞం, దేనికని వస్తారు అని చెప్పలే. అగో గోదూరు లక్ష్మి గంగవ్వ అయితే చెప్పకుండా వచ్చింది. నువ్వు చెప్పినావా? అట్లా చెప్పు. అందువల్ల ఈరోజు మనము అన్ని రోజుల కంటే ముఖ్యమైనటువంటి రోజు. మనస్ఫూర్తిగా సత్సంగంలో పాద పూజ జరుగుతుంది. మనకు పట్టింపు ఉంటుంది, అంతగానం చేసేటోళ్ళకి మాత్రమే ఉంటుంది. ఇవాళ మనందరం కూడా మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నాం, ఇష్టపూర్వకంగా. వారు మనస్ఫూర్తిగా వారు చేశారు, మనం కూడా మనస్ఫూర్తిగా చేసుకున్నందువల్ల దానికి ఎక్కువ టైం పట్టింది. మళ్ళీ వీళ్ళకి ఏంది అంటే మెట్పల్లిలో వీళ్ళ ద్వారానే భజన జరుగుద్ది. 3 గంటల వరకు మేము ఉండొద్దు ఈ కార్యక్రమం ఉండాల మేము, అవునా కదా? అంతే. మేమేమనుకున్నామంటే భోజనం చేసినాక తీరంగా 4 గంటలు కానీ 5 గంటలు కానీ అన్నీ చేసుకుందామని మేము అనుకున్నాం. అనుకుంటే ఇప్పుడు ఇది మీరు అయిపోయిందని అనుకోకూడదు, ఉన్న వాళ్ళందరూ మళ్ళీ చేసుకుందాం.
మళ్ళీ వేసుకుందాం కానీ తృప్తి అనిపించలేదు, శాంతి అనిపించలేదు, గొంతే దొరికింది భజన, నేను పాడతా అనుకున్నా, నేను పాడతా అనుకున్నా కానీ ఇప్పుడు ఇంకా అత్తు భక్తులు అచ్చుటోళ్ళు ఉండదు. అయిపోయిందంటే నేను అయిపోలేదు అని, ఎందుకన్నారు అయిపోయిందని రాకుండా వేసినట్టు కదా రాని. ఆ విధంగా ఈరోజు మళ్ళా ఏంటిది అనుకున్నాం, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం. క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం 13వ అధ్యాయం భగవద్ మహా ఇది అమృత తరంగిణి స్వాముల వారి చేత రాసినటువంటి అక్షరాలు ఇవన్నీ కూడా భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్తే వ్యాస భగవానుడు దాన్ని క్రోడీకరించి దాన్ని గణేష్ భగవానుడు రాశాడు. ఇప్పుడు మన సత్యానంద మహర్షుల వారి చేత రాయబడినటువంటి ఈ భగవద్గీతను మోసుకొని పోయే భాగ్యము నాకు కలిగింది. వారం వారం మోసుకొని పోవాలి నేను దీన్ని. ఆటోలు ఎక్కి ఆటో దాకా ఎత్తుకొని పోవాలా, ఆడ దిగి మళ్ళీ ఎత్తుకొని పోవాలా. నేను గట్టిగా మాట్లాడితే రారా బండి మీద తీసుకుపోను, నేను మోసే భాగ్యం ఎట్లా కలగాల. అందుకని బరువు అయితే ఏంది, కానీ ఇంకా అందరికీ చదివేటి మాత్రం నేను దేను భగవద్గీతలు. ఎవరి భగవద్గీత వాళ్ళే తెచ్చుకోవాలా, నేను మాత్రం నేను చదివి తెచ్చుకుంటా అని చెప్తున్నా. ఇప్పుడు తెచ్చుకున్నాను. ఆ విధంగా ఇంత బ్రహ్మాండంగా జరుగుతుందని అయితే నేనైతే ఊహించను. ఇంత ఆనందంగా, ఇంత ప్రశాంతంగా, ఇంత ప్రేమపూర్వకంగా జరుగుతుందని నేనైతే ఊహించను. ఊహించకుండా జరిగినటువంటి ఈ కార్యక్రమం ఇది ఇప్పటి కార్యక్రమం కాదు, సనాతన ధర్మానికి సంబంధించినటువంటి గురు పరంపరగా వస్తున్నటువంటి కార్యక్రమం ఇది. సనాతన ధర్మం అంటే ఏంటి? సనాతన ధర్మం అంటే ఏంటిది అని అంటే దానికి ఒక కొలత లేనిది, లెక్కలేనిది, ఇప్పుడు పుట్టిందని చెప్పరానిది. ఇంతకంటే ముందు ఉంది, ఇక ముందు ఉంది, ఇప్పుడు ఉంది. దీన్ని ఏమంటారంటే ఇంతకన్నా మనం కూడా ఉన్నాం, అప్పుడు కూడా ఉన్నాం. ఎప్పుడు సనాతన ధర్మము ఏ కాలం నాడైతే స్థాపింపబడిందో అప్పుడు మనమందరం కూడా ఉన్నాము. ఎట్లున్నామంటే ఎట్లున్నామో తెలియదు. రూపములు మాత్రం మారినాయి, రూపాలు మారితే మారొచ్చు, కానీ మనం మాత్రం ఉన్నాం, ఇప్పుడున్నాం. తర్వాత ఈ శరీరం మారిపోయిన తర్వాత కూడా ఉంటాం అనే అర్జునునికి భగవద్గీతలో ఆయన ప్రశ్నకు సమాధానం చెప్పినటువంటి ఎన్ని నిమిషాలు చెప్పమంటారు అయ్యా? కొంత చెప్పుడు మహారాజు. మళ్ళీ దాన్ని బట్టి నేను
ఇప్పుడు 2:12 అవుతుంది, 2:30.
20 నిమిషాలు.
అదే ఎందుకొరకంటే బాధించి చెప్తే కూడా అది పట్టుకోదు, ఇష్టంగా ఉండదు. అందువల్ల ఇది క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము అని అంటే అర్థంగా కొత్తగా చూసే వాళ్ళకి అర్థం కాదు. క్షేత్రం అంటే ఏమిటి, క్షేత్రజ్ఞుడు అంటే ఎవరు అని రాయబడి తెలుగులో ఉన్నా అర్థం కాదన్నమాట. క్షేత్రం అంటే సంస్కృతంలో భూమి. క్షేత్రం అంటే మనం ఒక గుడిని క్షేత్రం అనుకుంటున్నాం. గుడి క్షేత్రం కాదు. క్షేత్రములో కట్టబడినటువంటి గుడి మందిరం. ఆ భూమినే క్షేత్రం అంటారు. పుణ్యక్షేత్రాలు తిరగడానికి పోయమ్మను అంటే పుణ్యమైనటువంటి స్థలాలను ప్రదేశం అంతా తిరిగి చూడడానికి పోయాం. ఎక్కడ? కురుక్షేత్రం. కురుక్షేత్రము దానికి ఎందుకు వచ్చింది పేరు కురుక్షేత్రం అని? ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమావేత యుయుత్సవ మమక పాండవచైవ కిమ కుర్వత సంజయ అని ఎవరు ధృతరాష్ట్రుడు సంజయుని అడిగినటువంటిది ఏ క్షేత్రం అయితే ఉందో వారి వంశం కూడా కురు వంశం అయిందన్నమాట. కురు మహారాజు తపస్సు చేసినటువంటి స్థలం అది. ఆ స్థలంలో రక్తమయమైపోయింది, అది రక్తంతో తడిసిపోయింది.
మనకు అయిపోయింది.
తపోమయమైనటువంటి భూమి రక్తంతో తడిసిపోయింది. అది ఇప్పుడు ఎర్రగా ఉంటుందట. ఏమో సూచనలు మీరు ఎవరైనా చూసారు కురుక్షేత్రం ఫోన్లో తెలిసినట్టు కాదు కానీ, ఎందుకంటే అది ఫోకస్తోని తెలుస్తుంది మనం. తీసుకుపోదామా?
మీరు తీసుకపోతే మేము వస్తాం.
నేను ఎందుకు తీసుకుపోను? నేను ఎట్టి పరిస్థితిలో తీసుకుపోవడాన్నే పాట పట్టిన మిమ్మల్ని.
ఎక్కడికి?
ఎక్కడికంటే అక్కడికి, ఎక్కడికంటే అన్నిటి మించినటువంటి చోటుకి తీసుకుపోతా. కురుక్షేత్రం కూడా ఇక్కడే వదిలేది కదా. వదలరానటువంటి స్థితికి తీసుకుపోవడానికి ఇప్పుడు మనము జ్ఞాన సంబంధమైనటువంటిదే మూడవ షట్కము భగవద్గీతలో చివరి షట్కంలో ఉన్నాము. క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము మూడవ షట్కములోనిది. ఇది జ్ఞానానికి సంబంధించిందే. అంటే జ్ఞానం ఎందులో లేదా? అన్నింటిలో ఉన్నది. మూడు షట్కాలలో కూడా జ్ఞానం ఉంది, ఈ షట్కములో కూడా జ్ఞానం ఉంది. ఇది క్షేత్రం అంటే శరీరం అని ఇక్కడ మనము చూస్తున్నటువంటి ఈ శరీరము. ఈ శరీరం ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరి ద్వారా వచ్చింది, ఏ విధంగా తయారైంది? ఒకప్పుడు పనికిరాని మల భూయిష్టమైన రక్తం ఇది. పనికిరాని మల భూయిష్టమైన రక్తం చేత తయారు కాబడింది ఈ శరీరం. తయారు కాబడితే ఆ తల్లి లోపల తయారయ్యి ఆ తల్లికి ఏ ఏ అవయవాలు అయితే ఉన్నాయో ఆ రక్తం ద్వారా మనకు కూడా అన్ని అవయవాలు సంపూర్ణంగా ఉన్నాయి. ఎన్ని ఉంటాయి, ఒక్కటి మాత్రం లేదు.
తల్లి ద్వారా అన్ని పొందబడినాము, తల్లి అన్ని పంచివ్వగలిగింది, కానీ ఒక్కటి మాత్రం పంచియలేకపోయింది. అది ఏది? అదృష్టాన్ని పంచియలేకపోయింది. తల్లి రాతను పంచుకునే అదృష్టము లేదు. తల్లి రాత తల్లికే, నీ రాత నీకే. ఒకటే ఊరిలో ఉంటున్నారు ఇద్దరు పాపలు, కవల పిల్లలు, వాళ్ళిద్దరికీ ఒకటే అదృష్టము ఉండదు. అదేవిధంగా గురువుకు అందరూ కూడా శిష్యులు అవుతున్నారు. కాసినవన్నీ కాయలైతాయా, పూసినవన్నీ పువ్వులు అవుతాయా? పూసినవన్నీ పువ్వులు కావు, కాసినవన్నీ కాయలు కావు, కాయలన్నీ పండ్లు కావు, పండ్లన్నీ అనుభవానికి రావు, అనుభవించలేము. అదేవిధంగా శిష్యులందరూ కూడా తయారైన వాళ్ళంతా శిష్యులే, శిష్యులు అయిన వాళ్ళంతా గురువులే అయితే ఇక శిష్యుడు ఎవడు ఉంటాడు? అంతా గురువులే అవుతారు. ఉన్నారు ఒక్కొక్క కాడ అంత గురువులు. వినేటోళ్ళు గురువులే, చెప్పేటోళ్ళు గురువులు, అంటే గృహస్థ గురువులు అన్నమాట. వాళ్ళందరికీ గురువులే. ఆ గురువు చేసుకుంటే ఇల్లు పోతారు, ఈ గురువు చేసుకుంటే వాళ్ళు పోతారు. అదేవిధంగా ఈ శరీరం అనే క్షేత్రములో ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్య విధీయతే ఏతద్యో వేత్తి తం ప్రాహు క్షేత్రజ్ఞ ఇది తద్వితః. ఇది క్షేత్రమని చెప్పబడింది. క్షేత్రములో ఉండేవాడు క్షేత్రజ్ఞుడు. క్షేత్రజ్ఞుడు అంటే దీన్ని తెలుసుకునేవాడు క్షేత్రజ్ఞుడు. శరీరమును లో ఉండి శరీరము తెలుసుకునేవాడు క్షేత్రజ్ఞుడు. మనం ఎలా ఇంట్లో అయితే ఉండి ఇంటిలో ఉన్నటువంటి వస్తువులన్నింటి తెలుసుకుంటున్నాం, పక్కలో ఉన్నటువంటి వస్తువులన్నింటి తెలుసుకుంటున్నాం, అన్నీ తెలుస్తున్నాయి కానీ మనదే తెలుస్తుంది, మన లోపల ఉండేదే తెలుస్తలేదు. తెలిసినట్టే విన్నప్పుడు తెలిసినట్టే అనిపిస్తుంది, తెలుసుకోవచ్చు అనిపిస్తుంది, కానీ తెలవడం లేదు. ఎందుకు తెలవడం లేదంటే నిన్ననే చెప్పుకున్నాం. ఒక ఆమె గొలుసు పోయిందట, గొలుసు మెడలో నుంచి గొలుసు పోయిందట. గొలుసు అయితే ఏడేడ్చేది ఏడుస్తుంది అన్నమాట. ఏడిస్తే ఏమైంది ఏమైంది ఎందుకు ఏడుస్తున్నాడు భయపడుతుంది అని భర్త చెప్తలేదు. ఏమైంది ఎందుకు ఏడుతుంది, ఏడుతూనే ఉంది, బో బో అని ఏడుతుంది. ఏ చెప్పే ఏడుచు ముందు కాదు చెప్పు విషయం ఏంది, మొన్న మీరు చేయించిన గొలుసు పోయిందండి అన్నది. అన్నగోలా ఇంకా నాకు చెప్తున్నావా, అదిచ్చి అదిచ్చి గోస పోసుకొని బాకీ వేసి నీకు చేపిస్తే పోగొట్టుకున్నావా అని కొట్టు పొట్టు కొట్టిండు భర్త. పొట్టు పొట్టు కొట్టిన తర్వాత ఇక విద్యాప్రకాశానంద స్వామి చెప్తాడు, కూర వంగినట్టు వంగిందట ఎంత పొట్టు పొట్టు కొడితే కూర వంగినట్టు వంగిందట. అందరికి ఆడకట్టలు పరిచయం ఉండాలంత పాపం పోయిందట పోయిందట అనుకుంటే అందరు వచ్చారు కల్లా ఎడతారే ఉన్నది. ఏమైందా అమ్మ నువ్వు ఎందుకు ఎడుతున్నావు అంటే, మొన్ననే ఏపిచ్చిండు కొడుతుండు తిడుతుండు నా పేరు పోయింది అని అంటే, అది చూసి అందరు ఇది కాదా పోయింది, ఇదేనా ఇంకోటా? నీకు ఇంకోటి ఉన్నదా? ఏంటి నా మెడలో ఉన్నదా? అరే నేను పోయింది పోయిందని ఇంతవరకు దాకా ఎడితే కదా, అయ్యో ఎంత పని అయిపోయానే, ఉత్తవ కొట్టు పొట్టు చంపుతుంది కదా నేను నిన్ను అని వీడు బాధపడుతుంది. అదేవిధంగా పోగొట్టుకుంద మన దగ్గర ఉన్నదాన్నే మనము లేపుకోలేక ఎక్కడుందో అని ఎడబోయిందో అని నీ దగ్గరనే ఉంది, ఈ తేజస్సు అంతా నీ లోపలనే ఉంది. అక్కడికి పోతే మంచిగా అవుతుందట, అక్కడికి మొక్కితే మంచిగా అవుతుందట, అటు బొట్టు పెడితే మంచిగా అవుతుందట, అటు తాయితీ కడితే మంచిగా అవుతుందట, దేశ దేశం తిరిగితే మంచిగా అవుతుందట, ఆడు మంత్రకాడు వీడు మంత్రకాడు, నీ మంత్రం పాడు. కానీ మంత్రము కోటాన కోట్ల రూపాయలు, కోట్ల వేల రూపాయలు ఖర్చు పెట్టి మనం గవర్నమెంట్ ఆ బార్డర్ పోలీసులు వీళ్ళందరిని ఎందుకు పెంచుతుంది? వాళ్ళనే పెంచుతా అయిపోగా జీతాలు ఇచ్చి కదా. అందువల్ల నీ నమ్మకం ఏదని మీద ఉందో అదే అవుతుంది. నా క్షేత్రం లోపల క్షేత్రజ్ఞుడు అనేవాడు ఉన్నాడు. నేను క్షేత్రజ్ఞుణ్ణి, నేను ఆత్మస్వరూపుణ్ణి, నేను సర్వస్వము, నేను అవ్యయుణ్ణి, అమరుణ్ణి, అమృతుణ్ణి. నేను నేను అనేది ఎప్పుడొచ్చింది? పుట్టి నుంచే వచ్చింది. నీకు పేరు ఎప్పుడు వచ్చింది? అందరు పెట్టి తెచ్చింది. ఎందుకొరకంటే గుర్తుపట్టడానికి కొరకు ఒక పేరు, ఆ పేరును పెట్టుకున్నారు కానీ ఇది మా పుట్టుకతోనే వచ్చింది. ఆ నేను నేను అనేది ఈ శరీరం పోయినా పోదు. నేను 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 నాది నాకు. ఈ నేను లేకుండా ఒక రథం ఎవ్వరిని పట్టు అనవాటండి. ఏంటిదంటే నువ్వు నేను అన్న పదం విడిచిపెట్టి మాట్లాడాలా 41 రోజు అని మాట్లాడుతుంది. అది వాళ్ళు నన్ను పెట్టుమన్నారా? ఇది పెట్టంది మాట్లాడుకుంటుండద్దు అన్నారా? కానీ నేను నిజమైనటువంటి స్వభావం నేను, ఇది నేను కాబట్టి నేను పెట్టకుండా నేను మాట్లాడనే మాట్లాడు. నేను తిన్నా, నేనున్నా, నీకంటే వేరు. ఇంకా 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 లోపలికి పోతే వస్తుంది. క్షేత్రం వేరు, నీవు వేరు. క్షేత్రం వేరు, నీవు వేరు. నీ మనసు వేరు, మళ్ళా దీనికి అవి వేరు. క్షేత్రం వేరు, క్షేత్రజ్ఞుడు వేరు. క్షేత్రమును తెలుసుకున్నటువంటి వాడు క్షేత్రజ్ఞుడు. అందులో మళ్ళా పంచభూతాలు, అంతఃకరణాలు, రూపరసగంధాలు, దీనికి ఎన్నో ఉన్నాయి. మరి మన సమయాన్ని చూసుకుంటూనే చెప్పాలి. నాకేమో సమయం తెలుపుతలేదు. ఇంకా 5 నిమిషాలు ఉందా? 10 నిమిషాలు దాకా ఉంది కదా, అందువల్ల చెప్పొచ్చు ఇక. అయితే ఈ శరీరంలో ఇంద్రియాలు ఎన్ని అంటే కొంతమందికి తెలుసు, 5. అవే ఇంద్రియాలు జ్ఞానేంద్రియాలు, ఇవి మాత్రం తెలుసు. కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు అన్ని కలిసి 10.
జ్ఞానేంద్రియాలంటే కదలకుండా తెలుసుకునేటి జ్ఞానేంద్రియాలు. కుక్కున్న కన్నే ఉండి అక్కడ లొల్లైతుంది, అక్కడ వాళ్ళు అని తెలుసుకునేది శబ్దం, చెవి. అదేవిధంగా అంత 2 కిలోమీటర్ల దూరాన్ని ఉన్నటువంటి వస్తువును కూడా చూడగలిగే శక్తి కండ్లకుంది. ఆ కండ్ల లోపల ఉన్నటువంటి శక్తి ఏమిటి అంటే, వాహనము ముందు నడుస్తూ ఉంటే దానికి 2 లైట్లు ఉంటాయి. ఈ బొమ్మను చూసి ఆ వాహనం తయారైంది, ఈ కళ్ళను చూసి ఆ కళ్ళు పెట్టుకున్నాడు. ఆ లైట్లు ఎంత దూరము కనిపిస్తాయో తోవ రాత్రి అంతే దూరం కనిపిస్తుంది బండికి. కానీ మనకో ఏడుందో ఏం కదా, పెద్ద కొండ ఉందంటే అంత దూరం నుంచి ఇంత దూరంగా కనిపిస్తూ ఉందంటే నీ కంటిలో నుండి కాంతి అంత దూరం పోతేనే కనిపిస్తుంది. నీ కంటిలో నుంచి కాంతి అంత దూరం పోతే వెలుగు. ఇప్పుడు ఫోటోలల్లో ఇట్లా కళ్ళకి వెలుగు వచ్చినట్టు మనకు చూసి చూపిస్తారు కదా, మనకు కూడా ఉంది ఆ వెలుగు, మన లోపల కూడా ఉంది ఆ వెలుగు. కంటిలో ఉన్నటువంటి కంటిలో కాంతి కరిగిపోవక మునుపే అని ఉన్నది కదా పాట. ఈ కంటిలో నుంచి కాంతి అంత దూరం పోతుంది. శబ్దము పక్కనున్న ఊరు నుంచి వచ్చే శబ్దాన్ని వినేంత శక్తి ఇక్కడ నుంచే ఉంది. అదేవిధంగా అంత దూరం ఎక్కడి నుంచి అబ్బా ఎక్కడ ఏమైందో ఏం కానీ చెడ్డ వాసన వస్తుంది అని ఇక్కడ నుంచే కనుక్కునేది ముక్కుకు శక్తి ఉంది. అదేవిధంగా ఋషి మాత్రం చూస్తేనే తెలుస్తుంది. ఈ నాలుక చూడకముందే ముక్కు మంచిదో కమ్మగా ఉన్నదో ఖరాబ్ ఉన్నదో ఇదే ఏర్పడవచ్చు. ఇక ఈ శరీరానికి వేడి చెప్తుంది, చల్లదనాన్ని చెప్తుంది, ఇవన్నీ చెప్పేది. ఇవన్నీ కలిసి జ్ఞానేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు. చేతులు, కాళ్ళు, నోరుకు 2 పనులు ఉన్నాయి. మాట్లాడు, తినుడు, తినుడు తిట్టుడు అనొచ్చు, తినుడు మాట్లాడు అని కూడా అనొచ్చు. తినుడు తిట్టుడు, తినుడు మాట్లాడు, 2 పనులు వస్తాయి. మళ్ళా ఇక్కడ జరుగుతున్నటువంటి వాతావరణంలో విషయం, అసలైన విషయం ఏంటంటే, చెవుల ఏదైనా పడ్డదే అనుకో, ఆ చెవులది పడ్డ తర్వాత ఇక మనసును పట్టదనుకో, మళ్ళీ ఇంకో చెవులు వేసేదా పట్టది. ఈ చెవుల పడి చెవులనే ఉండదు, చెవుల నుంచి మళ్ళీ చెవులకి వెళ్ళి వెళ్ళది, చెవుల పడితే నోట్లకి వెళ్ళేది. ఈ చెవులకి వెళ్ళి నోట్లకి వెళ్ళి వెళ్ళిందని ఇంకోళ్ళ చెవులు వేసిన తర్వాత అల్గా అయింది అనమాట మైండ్. ఎందుకొరకంటే వాళ్ళకి తెలకపా ఈ విషయం తెలుపా అని దానికి ఇవి జ్ఞానేంద్రియాలు చేయాల్సిన పనులు చేస్తుంటాయి. ఇవి ఇక్కడ నీవు తెలుసుకున్న ఈ మీరు ఒక్కసారి చెవులలో ఏలు పెట్టుకొని చూస్తే మన లోపల శబ్దధ్వని ఎంత పెద్దగా ఉన్నది అనేది మనకే తెలుస్తుంది. పెద్ద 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 ఎక్కడికో ఏ లొంకలకో ఏ సాంచలున్నాయి, ఏమున్నాయి ఏమున్నాయి అన్నీ మన లోపల నడిచే మిషన్ మనమే వినే శక్తి మనకు లేదు. మన లోపల నడిచే మిషన్ వినే శక్తి కూడా మనకు లేదు. ఏమైందంత దివాళ అవుతున్నావు, ఏమి మంచిగా మరా దివాలావుడు ఎప్పుడైతున్నాము, ఈ దొడ్డావుడు ఎప్పుడైతున్నాము, పెరుగుడు ఎప్పుడు పెరుగుతున్నాము, కుంగిపోవుడు ఎప్పుడు కుంగిపోతున్నాము. వయసులో ఉన్నప్పుడు కొలుసుకో, ముసలైన కొద్ది తక్కువ అవుతా ఉంటుంది ఈ శరీరం. ఈ క్షేత్రం ఏదైతే ఉందో ఆ క్షేత్రంలో ఉన్నటువంటి వాడిని తెలుసుకోవడానికి నేనేం చేయాలి, ఏ సాధన చేయాలి, నేను ఎప్పుడు లేస్తున్నా, నేను నా కొరకు ఎంత టైం. నిజంగా స్వార్థము స్వార్థము స్వార్థం అని అంటే ఈ స్వార్థములో ఉన్న నిస్వార్థత తెలుసుకోవడం లేదు. ప్రతి వాళ్లకు స్వార్థం ఉంది, శాంతి స్వార్థం ఉంది. స్వార్థం ఎందుకొరకు ఉందో తెలుసా? ఒక కథ చెప్తున్నా, చిన్నది. ఒకడు మామిడి తోటల నుంచి పోతే చెట్లకున్న పండ్లన్నీ చూస్తే ఊరుతుంది నోరు. నోరు ఊరినా కొద్దీ తెంపుకొని తిందునా, తెంపుకొని తిందునా, తెంపుకొని తిందునా అనిపించింది. అనిపిస్తే సరే పర్వాలేదు తెంపుకో తిను, తిన్నడోటి. తిన్న తర్వాత నేను తింటి కానీ మా వాళ్ళకి నేను తింటి కానీ అని ఆలోచన పడుతుంది. పడి పడి కాలును రాజిక అని పిచ్చి చెట్లకున్నటువంటి కాయలను తెంపుతూ దూరం విసురుతుండే. దొరికినా నా దగ్గర పండ్లు ఉన్నాయి, నన్ను దొరకబట్ట దూరం విసురుతుంది. దూరం విసిరి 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 మెల్లగా ఇక అయిపోయింది. దమ్ముకొచ్చిండు విసిరి వాడు కీక వేసి ఏ యోలో అని కీక వేసే వరకల్లా చుట్టూరు తిరిగి నేను బారేసినేమో కందకం అవుతున్నాయి పండ్లు. మరి నేను ఏరుకోవాలంటే తిరిగిపోవాలంటే నేను దొరికిపోతా కావచ్చు అని ఏం చేసిండు వాడు, కందకాన్ని ఎగిరి దాటడానికి ప్రయత్నం చేసిండు. ఏమైపోయిండు, కందకంలో డొబిల్ అని పడ్డాడు. ఆ విధంగా తన కొరకు కాదు ఈ స్వార్థం అంతయు కూడా. ఎవడు ఏ తప్పు చేసినా, ఎవడు ఏ మంచి పని చేసినా మా ఊళ్ళ కొరకు చేసే ఈడు ఈయని స్వార్థం అంతా ఈయనకే, కుటుంబానికే కూర్చుతుండు. బాధ్యత చెయ్యు, చెయ్యొద్దని కాదు, తప్పకుండా చెయ్యు, నువ్వు చేయాల్సిన పని. కానీ నేను వచ్చిన పని ఏంది, వచ్చిన పని చేసుకోకుండా పక్క పనులన్నీ చేసి చేసి మన కొరకే సమయం లేకుండా చేసుకుంటున్నాం. ఓమానండి అయిపోతుంది అయినా. అదేవిధంగా ఈరోజు క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలో మన మహర్షుల వారు రాసిన అమృత తరంగిణిని మనం ఈరోజు చెప్పుకున్నాము. అందరి సమక్షంలో అందరిపైన ఎప్పటికీ ఆ గురుదేవుని మర్చిపోకుండా ముఖ్యమైనటువంటి ఏ దానికోసం వచ్చిన్నాం దాన్నే పొందే శక్తిని మాకు కూడా ఇవ్వాలి పరమాత్మ అని చెప్పి గురుదేవులకు నమస్కరించి హరి ఓం తత్సత్.